అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో ఏ విధంగా మిర్చి ధరలు జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి. ఈరోజు మార్కెట్కి సరుకులు ఏ విధంగా వచ్చినాయి, ఎన్ని వచ్చినాయి, ఇవాళ ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి, రకాల వారీగా ఎన్ని రకాలు వచ్చినాయి, ధరలు ఏ విధంగా ఉన్నాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా డేట్ చూసుకుంటే జనవరి 31, 2025, ఈరోజు శుక్రవారం. వారం రోజులు 5 రోజులు మార్కెట్లో శుక్రవారం అనేది లాస్ట్ రోజు అండి. శని ఆదివారం సాధారణ సెలవులు. శుక్రవారం అయినా సరే ఈరోజు మార్కెట్కి అయితే 45,000 టిక్కు వచ్చింది. గత ఏడాదితో పోలిస్తే 90,000 వచ్చింది. ఈరోజు అయితే ఇదే రోజు 45,000 టిక్కు అయితే శుక్రవారం వచ్చింది. ఒక్కోసారి ఏంటంటే శుక్రవారం కూడా పెద్దగా హడావుడి ఉండదు అనుకుంటాం. ఎక్స్పోర్ట్ పరంగా ఒక్కోసారి శుక్రవారం కూడా బాగుంటుందండి. సరే, ఏదేమైనా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. రైతు సోదరులకి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. లైక్ చేయటం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం <clears throat> Kurnool DD market చూస్తే క్వాలిటీ ఉంటే సేల్స్ పరంగా బాగానే ఉంటుందండి. మార్కెట్ ధర అయితే 9,000 కానించి 10,000 మీడియాలండి. మీడియం రకం 10 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12,000 బెస్ట్లు, 12 నుంచి 12,500 600 డీలక్స్లు అండి. సూపరు అంటే క్వాలిటీ పరంగా బ్రహ్మాండంగా ఉంటే 700, 800, 900, 13,000 అనుకోవచ్చు అండి. కానీ అంత క్వాలిటీలు ఈరోజు మార్కెట్లో పెద్ద కనపడట్లా. క్వాలిటీ ఉంటే ధర జరిగిద్ది. తర్వాత 341 341 10,000 కానించి 11,000, 11,500 మీడియం, 12 నుంచి 13 మీడియం బెస్ట్లు, 13 నుంచి 14,000 బెస్ట్లు అండి. 14 నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కువగా 14,500, 600 రూపాయలు డీలక్స్లు జరుగుతున్న దేశవాళీ ఏంటంటే డబల్ పట్టి ఉంటుందండి, వెడల్పు, అందులో రంగు బాగుంటుంది. అట్లాంటి క్వాలిటీలు ఉంటే కనుక 15,000 పక్కాగా జరుగుతుంది మార్కెట్లో. తర్వాత నెంబర్ 5 అటు మీడియం క్వాలిటీలు 10,000 కానించి స్టార్ట్ అవుతున్నాయి. హైయెస్ట్ మార్కెట్ అయితే 14,000 అనుకోవాలండి. ఇది కూడా ఇందాక మీకు చెప్పినట్టుగా బద్దె టైప్ అయితే 14,500 దాకా జరుగుతున్నాయండి. తర్వాత మనం బ్యాడిగి రకాలు, సెజెంటా బ్యాడిగి విషయానికి వస్తే 5531 మీడియం క్వాలిటీలు చూసుకుంటే 9,000 కానించి 10,000 మీడియం, 10 నుంచి 10,500 మీడియం బెస్ట్లు, 11,000 నుంచి 11,500 బెస్ట్లు అండి. డీలక్స్ ఉంటే 12,000. ఆ పైన క్వాలిటీలు లేవు, అనుకున్నంత ధర కూడా కనపడలే నాకు. 355 బ్యాడ్కి, 355 బ్యాడ్కి విషయానికి వస్తే 8,000 కాడి నుంచి 10,000, 10,000, 9,000, 9,500 మీడియం బెస్ట్లు అండి. 10,000 బెస్ట్లు. డీలక్స్ అయితే 11 నుంచి 11,500 అండి. 11 నుంచి 11,500. అంతకుమించి మార్కెట్లో నాకు ధర కూడా కనపడలేదు. మెయిన్గా క్వాలిటీలు కూడా లేవు అనుకో. తర్వాత 2043, 2043 సైజు తక్కువైనా మంచి Thums Up colour, chocolate colour ఉంటే క్వాలిటీ సేల్స్ బాగుంది. కానీ ధర చూసుకుంటే అటు 9,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ అయితే 12,000 నుంచి 12,500 అండి. ఇంకా మనం తేజ మార్కెట్ చూద్దాం. తేజ మార్కెట్ అయితే క్వాలిటీల వారీగా, క్వాలిటీ మీడియమా బెస్ట్ డీలక్స్ వారీగా చూస్తే 11,000 నుంచి 10,000 నుంచి 11, 11,500 మీడియం, 11,500 నుంచి 12,500 మీడియం బెస్ట్లు అండి. 12,500 నుంచి 13,000 బెస్ట్లు, 13,500 కాడి నుంచి డీలక్స్ స్టార్ట్ అవుతుంది. సూపర్ అయితే 8 రూపాయలు, 9 రూపాయలు, అంటే 1 రూపాయి ఏముంది అటు ఇటుగా. ఎక్కువగా 13,500 కాడి నుంచి డీలక్స్లు జరుగుతున్నాయి. నాటు రకాలు 334 సూపర్ 10. ఈ దేశవాళీ రకాలకి మంచి డిమాండ్గా అయితే ఉంటుంది. కానీ కర్నూలు వైపు కొంచెం తలపరి తిరిగినట్టుగా కనపడుతుంది. దేశవాళీ అయితే అటు 9,000 కాడి నుంచి 10,000 దాకా మీడియం, 10,000 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12,000, 12,500 బెస్ట్లు, 13,000 డీలక్స్లు. సూపర్ అయితే 13,500 రూపాయలండి. సూపర్ 10 అయితే ఎక్కువగా 13,000 మార్కెట్ అనుకోవాలి. తర్వాత బంగారం అటు మీడియం క్వాలిటీలు చూసుకుంటే 9,000 కాడి నుంచి మొదలవుతున్నాయండి బంగారం. హైయెస్ట్ మార్కెట్ ఏం జరిగిందనేది మనం చూస్తే 12,000 నుంచి మొదలై 12,200, 300 క్వాలిటీని బట్టి 12,500 అండి బంగారం. అదే షార్క్ అయితే అటు 10,000 కాడి నుంచి మొదలై 12 నుంచి 12,500 షార్క్ కూడా. అదే రోమి 26 అయితే 10,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్లో ఈరోజు జరుగుతుంది. క్వాలిటీ పరంగా బాగుంటే 13, ఇంకా సూపర్ క్వాలిటీ అయితే రూపాయి 2 రూపాయలు. సహజంగా గుంటూరు మార్కెట్లో క్వాలిటీని బట్టి రూపాయి 2 రూపాయలు వ్యాపారస్తులు పెడతారండి. క్వాలిటీ బాగుంటే 5 రూపాయల దాకా పెట్టే అవకాశాలు ఉన్నాయి క్వాలిటీ నచ్చితే. తర్వాత ఈ 273 కుబేరా, అటు 8,000 కానించి కూడా ఉన్నాయి అండి. తలపరి తిరిగిన కాయలు కొంచెం మచ్చ టైపు ఉన్నాయి. హయ్యెస్ట్ మార్కెట్ అయితే 11,000 అండి, 273 కానీ కుబేరా కానీ. అదే ఆరుమూరు విషయాన్ని చూసుకుంటే మనం అటు 8,500 కాడి నుంచి మొదలై ఆరుమూరు హయ్యెస్ట్ మార్కెట్ 10,000 నుంచి 10,500 దాకా జరుగుతుందండి. ఆ పైన మార్కెట్ అయితే నాకు 10,500 పైన మార్కెట్ కనపడలా. 10,200, 300 క్వాలిటీని బట్టి 10,500 హైయెస్ట్. తర్వాత ఈ నాందాటి సీడ్ రకాలకు సంబంధించి అన్నీ కూడా 8,000 కాడి నుంచి 10,000, 10,500. క్లాసిక్ కూడా అటు 8,000 కాడి నుంచి 10,000 దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఎల్లో మిర్చి మంచి డిమాండ్గా ఉందండి. అది కూడా ఒరిజినల్ ఎల్లో సన్న సన్న కత్తు, అంటే 34 టైప్ కాకుండా సన్న కత్తు తేజ టైపు 17, 18 వేలు కూడా ఆ పైన కూడా వ్యాపారస్తులు క్వాలిటీ ఉంటే అడుగుతున్నారండి. 17, 18 వేల వరకు నేను చూసినా ఆ పైన కూడా క్వాలిటీ ఉంటే అడుగుతున్నారు. ఇవండి ఎరుపు రకాలైతే ఈరోజు శుక్రవారం ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా మార్కెట్ సంగతి ఏంటంటే అనుకుంటే స్టడీ మార్కెట్టే. ఇంకా తేజతాలు చూసుకుంటే అటు 6,000 కానించి మొదలై 7,000, 7,500. కొంచెం లాల్ కట్ రకాలంటే రంగులు బాగుండి ఉంటే కనుక 8,000, 8,500, 9,000 జరుగుతున్నాయండి. 34 తాలు 3,000 కానించి 5,000, 5,500. ఇంకా డీడీ తాలు 341 తాలు అయితే రంగులు ఉంటే లాల్ కట్ రంగులు అంటే మంచి రంగులు ఉంటే కనుక అటు 4,000 కానించి 6,000, 6,500, 7,000 దాకా జరుగుతున్నాయి. ఈ బ్యాడ్కి తాలు అయితే అటు 3,500 కానించి 4,000 కానించి 6,000 దాకా జరుగుతున్నాయి. ఏదైనా గుంటూరు మార్కెట్ వచ్చేసరికి ఏ రకమైన క్వాలిటీ మీద ఆధారపడైతే వ్యాపార లావాదేవీలు అనేది జరుగుతూ ఉంటాయి. రైతు సోదరులు అయితే గమనించండి. మార్కెట్లో శుక్రవారం కాబట్టి యథావిధిగా క్వాలిటీ ఉన్న మిర్చి అయితే అమ్మకాలు జరుగుతున్నాయి. తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్.